నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో ఒక హెల్దీ రెసిపీ తయారు చేసి చూపించేస్తున్నాను.
అన్నీ మన ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఈజీగా, టేస్టీగా,
క్విక్గా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీని మనము పొద్దున్నే టిఫిన్ కింద, మధ్యాహ్నం లంచ్కైనా, ఈవినింగ్ స్నాక్స్కైనా, నైట్ డిన్నర్కైనా ఏ టైంలో అయినా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని నేను ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే లైక్ చేసి హైప్ ఇవ్వండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసిన క్యాబేజ్ వేసుకోవాలి. క్యాబేజ్ అనేది ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగా ఫ్రై అవుతుంది. ఇక్కడ నేను పొడవుగా సన్నగా కట్ చేసి వేసాను. ఏ కప్పుతో క్యాబేజీ ముక్కలు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే అదే కప్పులో పావు కప్పు వరకు సేమియాలు వేసుకొని నానపెట్టుకోవాలి. అవి నానిన తర్వాత మనకి హాఫ్ కప్పు వరకు వస్తాయి. అలా నానిన ఈ సేమియాని అదే బౌల్లోనే వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒకదానికొకటి అంటుకోకుండా ఈ విధంగా పొడి పొడిగా అయితే తీసివేసేయండి. నెక్స్ట్ అందులోకి ఒక మీడియం సైజు టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి వేసుకోవాలి. నేను తీసుకున్న వెజిటేబుల్స్ ఇంగ్రీడియంట్స్ మొత్తం కరెక్ట్గా సరిపోయాయి. ఇదే క్వాంటిటీలో తయారు చేసుకోవాలనుకుంటే సేమ్ ఇలానే చేసుకోండి. క్వాంటిటీ ఎక్కువ చేసుకునేట్టుగా ఉంటే ఇంగ్రీడియంట్స్ పెంచుకుంటే వెళ్ళండి, సరిపోతుంది. నెక్స్ట్ అందులోకి సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, పావు టీ స్పూన్ వరకు కారపొడి, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. మీరు తయారు చేసుకునే క్వాంటిటీకి సరిపడా మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ అలాగే మసాలా పౌడర్స్ మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి చేతితో ఒకసారి బాగా కలిపేయాలి. ఈ రెసిపీ వచ్చేసి ఎప్పుడైనా మనకి కర్రీస్ చేసే టైం లేనప్పుడు ఈ విధంగా వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి ఈ విధంగా అయితే అట్లు వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. వేటిల్ని ఉడికించవలసిన అవసరం కూడా లేదు. అన్నీ కట్ చేసి వేసేసి అట్లు వేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఉంటుంది ఈ రెసిపీ. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడైతే నేను మొత్తం కలిసేలాగా కలిపేశాను. నెక్స్ట్ అందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. చాలా జాగ్రత్తగా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూనే కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ జారుగా అయిపోతుంది. ఒకవేళ మీకు జారుగా అయిపోయిందంటే కొంచెం బియ్యం పిండి అనేది వేసుకోండి. గట్టిగా ఉంటే మాత్రం కొంచెం నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంటే అట్లు కూడా బాగా వస్తాయి. చూడండి, ఇక్కడైతే కలిపేశాను. ఈ విధంగా అయితే ఉండకూడదు, ఇంకొద్దిగా నీళ్ళు వేసి అయితే కలుపుకుంటున్నాను. నేను ఇప్పుడు మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం చేతితో తీసుకుంటే లిక్విడ్ లాగా కింద పడకూడదు, కొంచెం థిక్గా ఉండాలి, అలాగని జారుగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి.
మనం పిండి అనేది కరెక్ట్గా కలుపుకున్నామంటే అట్టు అనేది చాలా సాఫ్ట్గా, క్రిస్పీగా ఫ్రై అవుతాయి కూడా వేసిన వెజిటేబుల్స్. చూపించిన విధంగా మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. ఇదేమి నానాల్సిన అవసరం లేదు, వెంటనే అట్లు వేసుకోవచ్చు. నెక్స్ట్ అట్లయితే తయారు చేసుకుందాం. దోశ ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్కి మొత్తం ఆయిల్ మొత్తం అప్లై చేసేయాలి. అప్లై చేసిన తర్వాత ఒక గరిట మనం తయారు చేసి పెట్టుకున్న మిశ్రమం వేసేసి ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేయాలి. నేను ఇక్కడైతే చిన్న చిన్న అట్లే వేసుకున్నాను. చిన్న చిన్నవి అయితేనే బాగుంటాయండి, పెద్దవి కన్నా కూడా. వీలైతే చిన్నటివి వేసుకోండి, లేదంటే పెద్దవైనా వేసుకోండి. ఇలా అట్టు వేసిన తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మనం వేసిన ఈ అట్టు ఒకవైపు బాగా ఎర్రగా కాలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవడమే. చూడటానికి కలర్ కానీ, తినటానికి టేస్ట్ కానీ, నోటికి కమ్మగా భలేగా ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఆయిల్ అనేది అప్లై చేసేసి ఈ విధంగా మనం గిన్నెలో పెట్టుకున్న మిశ్రమం ఒకసారి బాగా కలిపి వేయాలి. మనం వేసే ప్రతి అట్టు కూడా వేసినప్పుడల్లా బాగా మిశ్రమాన్ని కలిపి వేసుకోవాలి. అలా వేస్తేనే పర్ఫెక్ట్గా అట్లనేది వస్తాయి. చూడండి, ఇక్కడ నేను అట్టు అయితే వేసాను. కావాలంటే ఈ విధంగా పైన ఒక మూత పెట్టుకొని ఒకవైపు ఫ్రై చేసుకోవచ్చు. అలా ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఇంకో వైపు మూత పెట్టాల్సిన అవసరం లేదు, మనం ఫ్రై చేసుకుంటే చాలు. ఇక్కడైతే బాగా ఫ్రై అయిపోయింది అట్టు. ఇది కూడా తీసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మూత పెట్టుకుంటూ మనం తయారు చేసుకున్న ఈ పిండిని మొత్తము అట్లు వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆయిల్ సైడ్ వెళ్ళిపోయి ఉంటుంది కదా, ఈ విధంగా అట్టును అటు ఇటు జరుపు కూడా ఫ్రై చేసుకోవచ్చు. అదంతా ఆయిల్ కాదండి, మనం మూత పెట్టడం వల్ల ఆవిరి అనేది వచ్చింది, ఆ నీళ్ళు అందులో ఉన్నాయి. అంతా ఆయిలే కాదండి, దీనికి ఆయిల్ కూడా ఏం ఎక్కువ పట్టదు. ఒక అట్టుకి 1.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. అంతే అండి, హెల్దీ వెజిటబుల్స్తో అట్లయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ నేను 3 అట్లు వేసి చూపించాను. మిగిలిన పిండిని మా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి వేడివేడిగా వేసిస్తాను. చాలా సింపుల్గా తయారు చేసుకునే హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోయిందండి. మీకు రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. బాయ్.